హాయ్ ప్రకాష్.
మేడం, బాగున్నారా మేడం?
బాగున్నాను ప్రకాష్, నువ్వు బాగున్నావా?
బాగున్నాను మేడం.
సార్, ఇందాక చెప్పాను కదా ప్రకాష్ సార్ అని, మీకు పరిచయం చేస్తున్నాను, ఇన్వెస్ట్మెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారు మీకు.
హాయ్ సార్, ప్రకాష్ గారు బాగున్నారు?
హాయ్ సార్, బాగున్నారా సార్?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. బాగున్నాను సార్. మార్కెట్లో మీ శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ చాలా విన్నాను, కస్టమర్కి చాలా బెనిఫిట్స్ ఇస్తున్నారంట. మీ దగ్గర మొన్న ఇన్వెస్ట్మెంట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను.
అవును సార్, మా శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్కి మార్కెట్లో మంచి పేరుంది. మేము కస్టమర్కి ఇచ్చే సర్వీస్లో కానీ, కస్టమర్కి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి కానీ మేము మార్కెట్లో అందరికంటే ఒక అడుగు ముందుంటాం సార్.
అవును సార్, నేను మార్కెట్లో శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారు చాలా బాగా వినిపిస్తున్నారు.
అవును సార్.
ఇక్కడ మనం ఏ రూట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుందంటారు?
సార్, మనం భూమిపైన ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు సార్. మా శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి ప్రత్యేకత ఏమిటంటే ఒక ప్లాట్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే 4 రకాల బెనిఫిట్స్ ఇస్తున్నాం సార్.
అవునా, 4 రకాల బెనిఫిట్సా? అవి ఎలా వస్తాయి?
అవును సార్, చెప్తాను. మేము ఇచ్చే venture ప్రైమ్ లొకేషన్లో ఉండడం ద్వారా మీరు పెట్టే ల్యాండ్ పైన అప్రిషియేషన్ అనేది చాలా తొందరగా వస్తుంది. దాంతోపాటు శ్రీగంధం ప్లాంటేషన్ DTCP వెంచర్లో ఇస్తున్నాము.
అవి ఎవరు పెంచుతారు?
మేమే పెంచుతారు సార్. 12 సంవత్సరాలు ఫ్రీ మెయింటెనెన్స్ మేమే పెంచి మీకు ఇస్తాము. దాంతోపాటు క్లబ్ హౌస్ రిసార్ట్ మెంబర్షిప్ అనేది 15 years మేము ఇస్తున్నాం.
రిసార్ట్ మెంబర్షిప్ కూడానా?
అవును సార్, అవును.
వావ్,
మీరు 15 సంవత్సరాలు రిసార్ట్ మెంబర్షిప్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇయర్లో 3 to 4 times వచ్చి ఎప్పుడైనా మీరు అకేషన్స్ కానీ మీరేమైనా వేడుకలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
సూపర్.
ఈ మూడింటితో పాటు అదనంగా నాలుగోది వచ్చేసి ఒక ప్లాట్ కొన్న కస్టమర్కి లక్కీ డ్రా ద్వారా ఇంకొక ప్లాటు పొందే అవకాశం కూడా ఉంది సార్.
ఓ, చాలా బాగా చెప్పారు. కస్టమర్ బెనిఫిట్స్ చాలా బాగున్నాయి. ఎప్పుడు వెళ్దాం సార్ సైట్కి మరి?
రేపు వెళ్దాం సార్. మీరు పెట్టే మా శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో పెట్టే ఇన్వెస్ట్మెంట్ మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది సార్.
చాలా బాగా చెప్పారు సార్. ఇన్వెస్ట్మెంట్ చేస్తే భూమి మీద చేయాలి, అది కూడా మీ శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ చేయాలి. కస్టమర్ బెనిఫిట్స్ చాలా బాగున్నాయి సార్.
Thank you sir.
తప్పకుండా మనం సండే సైట్ విజిట్ చేద్దాం.
Okay sir. నమ్మకానికి అభివృద్ధికి మారు పేరు ఉప్పల్లోని మా శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్.
నమ్మకానికి అభివృద్ధికి మారుపేరు లోని మా శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ Developers. రండి, ఒకసారి సైట్ మరియు డాక్యుమెంట్స్ చూడండి, తర్వాత నిర్ణయం మీ వంతు.
రండి, ఒక్కసారి సైట్ మరియు డాక్యుమెంట్స్ చూడండి. తరువాతి నిర్ణయం మీ వంతు.
అనువైన స్థలం, అందమైన గృహం, ప్రశాంతమైన జీవితం. మా స్వప్నం, మా లక్ష్యం.